హిట్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈరోజు మనం అసలు yoga లేడీస్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు ఇది లేడీస్ అదే yoga చేయడం వల్ల అసలు మనం ఏ విధంగా బెనిఫిట్స్ పొందుతాము, అసలు ఇది yoga మనం ఏ ఏ రకాలైన yoga ఆసనాసు ప్రాణాయామాసు చేయొచ్చు అనే వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. లేడీస్కి జనరల్గా డిజార్డర్స్ ఎక్కువగా ఏంటి వస్తుంటాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి థైస్ అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి వెయిట్ ఎక్కువగా అవడం వల్ల మనకి పాదాల నొప్పులు, ముడుకుల నొప్పులు అనేవి బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకి యూట్రస్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇంకా మనకి ఎక్కువగా స్ట్రెస్ కూడా గురవుతూ ఉంటాం అన్నమాట. వీటన్నిటినీ మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు yoga ద్వారా అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి థైస్ అనేవి లేడీస్లో ఎక్కువగా థైస్, స్టమక్ ఎక్కువగా పెరుగుతుంది. దీనికి కొన్ని చాలా ఈజీ అయిన ఆసనాస్ ఉంటాయి అన్నమాట. దానికి బటర్ఫ్లై మూమెంట్స్ చేయొచ్చు చక్కగా. బ బటర్ఫ్లై చేస్తే థైస్ అనేవి చాలా చక్కగా తగ్గుతూ ఉంటాయి. అలానే మనం స్టాండింగ్ పోజ్, నెక్స్ట్ త్రికోణాసనాసు చేస్తే థైస్, స్టమక్ కూడా తగ్గుతుంది. అలానే మత్స్యాసనం, మకరాసనం ఇవన్నీ కూడా చేయొచ్చు. మనకి వెయిట్ ఎక్కువగా పెరగడం వల్ల ఏంటంటే మనకి ముడుకుల నొప్పులు, పాదాల నొప్పులు, నీ పెయిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దాని వలన మనం చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటాము. అది మనం జనరల్గా మనం మన హెల్త్ గురించి పట్టించుకోకుండా మన ఫ్యామిలీయే మనకి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఫ్యామిలీ గురించి పట్టించుకుంటూ వీటన్నిటిని పక్కన పెడుతూ ఉంటాం. కానీ మన మన హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీని మనం బాగా చూసుకోగలుగుతాం. కాబట్టి మన కోసం మనం ఒక half an hour or one hour ఒక పర్టికులర్ ఒక టైం అంటూ పెట్టుకొని మనం ప్రాక్టీస్ చేయడం వలన మనం మంచి yoga బెనిఫిట్స్ ద్వారా ఆరోగ్యంగా ఉండగలుగుతూ ఉంటాం. సో మీరు ఈ యోగాసనాసు, చిన్న చిన్న ప్రాణాయామాసు, చిన్న చిన్న ఆసనాసు చేయడం వలన మనకి మంచి హెల్త్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఎక్కువగా యూట్రస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి మనకి. ఈ యూట్రస్ రావడం ప్రాబ్లమ్స్ రావడం వలన మనకి అది ఎక్కువగా ఏంటంటే మనం ప్రాణాయామాసు, నెక్స్ట్ మత్స్యాసనం, మకరాసనం ఇవన్నీ చేయడం వల్ల చాలా మంచిది మనకి.
అయితే ఈ ఆసనాలు ఒకదాని తర్వాత ఒకటి నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అన్నమాట. మనకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మనకి breast cancer, next thyroid problems అన్నీ కూడా చాలా వస్తూ ఉంటాయి. ఈ థైరాయిడ్కి మనం జనరల్గా అనుకుంటూ ఉంటారు ఆ మెడిసిన్ కంపల్సరీగా యూజ్ చేయాలి అంటారండి. బట్ దీనికి ఏ విధమైన మెడిసిన్స్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మనకి yoga ప్రాక్టీస్ చేస్తే దానికి నాకుండే స్టూడెంట్స్ వాళ్ళు చాలామంది రిజల్ట్స్ పొందారు అనమాట. అంటే వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ జర్నీ చేశారు నాతో. సిక్స్ మంత్స్ జర్నీ చేయడం వలన వాళ్ళకి థైరాయిడ్ అనేది చాలా నార్మలైజ్కి వచ్చింది. నార్మలైజ్కి రావడంతో పాటు డాక్టర్స్ అదే చెక్ చేస్తే ఏమన్నారంటే మీకు మెడిసిన్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది అన్నారు, ఇంకా అది కంటిన్యూ చేయండి అన్నారు. బట్ ఏంటంటే ఆ మెడిసిన్స్ అనేది వాళ్ళు యూజ్ చేయట్లేదు అనే విషయం ఆ డాక్టర్ గారికి కూడా తెలియదు అనమాట. అది ఎంత అద్భుతమైన విషయం కదండి. అంటే మెడిసిన్ లేకున్నా కూడా yoga ద్వారా మనం ఆ థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఈ విధంగా నేను మహిళలకి చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మన ప్రేక్షకులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని దానికి కొన్ని స్పెసిఫిక్గా కొన్ని ఆసనాస్ ఉన్నాయన్నమాట. భుజంగాసనం, next Shashanka to Bhujanga, Matsyasan, next cat pose, camel pose, ఇలాంటివి పోజ్ పోస్టర్స్ అనేవి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రాణాయామాస్ కూడా చేస్తాం. అనులోమ విలోమ ప్రాణాయామం, భస్త్రికా ప్రాణాయామం, కపాల భాతి, ఇలాంటి ప్రాణాయామాస్ కూడా బాగా చేయవచ్చు అన్నమాట. మీరు ఈ ఈ అదేవిధంగా ఇంకా నెమ్మది నెమ్మదిగా అంటే ఒకేసారి చేస్తే కన్నా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ ఉండాలి దేన్నైనా. అంటే ఒకేసారి తీవ్రంగా చేస్తే మనకేమవుతుందంటే మన ఎనర్జీ లాస్ అయ్యి మళ్ళీ రెండో రోజు చేయాలి అనే ఉత్సాహం అనేది మనకు ఉండకుండా పోతుంది అనమాట. కాబట్టి నెమ్మది నెమ్మదిగా గ్రాడ్యువల్గా చేసుకుంటూ ఉండాలి ఏవైనా కూడా. ఓకే, వీటి గురించి ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. Thank you.